Hi guys, Mahesh friends, మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ ఇండియా నుంచి 1054 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. కార్యనిర్వాహక సెక్యూరిటీ అసిస్టెంట్ పోస్టులకు నియామకాలను ఆన్లైన్ ద్వారా భర్తీ చేస్తున్నామని, దీనికి సంబంధించి mha.gov.in వెబ్సైట్లో దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించామని చెప్పి హోంమంత్రిత్వ శాఖ అధికారులు అయితే ఒక ప్రకటన తెలపడం జరిగింది. మీకు ఆసక్తి ఉంటే ఈ యొక్క పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, నవంబర్ 10 అనేది చివరి తేదీగా అయితే ఉంది. ఫీజు చెల్లింపులకు చివరి తేదీ మనకు నవంబర్ 13 అనమాట. సో వయో పరిమితి విషయానికి వెళ్తే జనరల్ అభ్యర్థులకు వయో పరిమితి 27 సంవత్సరాలు అయితే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ అభ్యర్థులకు వరుసగా 5, 3 ఏళ్ళు సడలింపు అనేది ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇంకా ఎగ్జామ్ ఫీజు విషయానికి వెళ్ళినట్లయితే జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకు 50 రూపాయలు అనేది పరీక్ష ఫీజుగా అయితే ఉంది. అయితే SC, ST and ex servicemen అభ్యర్థులకు మాత్రం ఈ యొక్క ఫీజులో మినహాయింపు అయితే ఇచ్చారు. మీరు ఎటువంటి ఫీజు చెల్లించకున్నా రాయొచ్చు అనమాట. మీకు అఫీషియల్ పీడిఎఫ్ కూడా మీకు చూపిస్తాను. ఆ పీడిఎఫ్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ మనకు 18 పేజెస్ అయితే ఉన్నాయి. ఈ యొక్క 18 పేజెస్లో ఓబీసీకి సంబంధించి కొన్ని ఫామ్స్ అనేవి ఉండడం జరిగింది. అండ్ అంతేకాకుండా స్పోర్ట్స్కి సంబంధించి కూడా కొన్ని ఫామ్స్ అయితే ఉన్నాయి. అవసరమైన వారు వాటిని డౌన్ చేసుకుని ప్రింట్ తీసుకుని మీరు ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంటెలిజెన్స్ బ్యూరో తాలూకు Official Notification ఇక్కడ మీరు పరిశీలన చేస్తున్నారు. హైదరాబాద్ మరియు విజయవాడలో ఈ యొక్క ఖాళీలు మనకు ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. అన్రిజర్వ్లో హైదరాబాద్లో చూసినట్లయితే 22 పోస్టులు ఉన్నాయి. ఓబీసీ సంబంధించి 9, ఎస్సీకి 4, ఎస్టీకి 1, మొత్తంగా 36 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. సో తర్వాత మనకు విజయవాడ చూద్దాం. విజయవాడలో మనకు చూస్తే అన్రిజర్వ్లో 13 ఉన్నాయి. తర్వాత మనకు ఓబీసీకి 5, ఎస్సీకి 1, ఎస్టీకి 1, 20 పోస్టులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా 1054 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ పోస్ట్ సంబంధించి క్వాలిఫికేషన్ అండ్ పే స్కేల్ కూడా ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. పే స్కేల్ కూడా మనకు చాలా బాగుంది. ఓకేనా. నెక్స్ట్ మనకు ఎగ్జామినేషన్ విధానం చూద్దాం. టైర్ 1, టైర్ 2, టైర్ 3 కింద 3 స్టెప్స్ అనేవి ఉంటాయి. సో రిటన్ టెస్ట్ అనేది మనకు టైర్ 1లో ఉంటుందన్నమాట. 100 మార్క్స్కి ఎగ్జామ్ పెడతారు. 2 అవర్స్ టైం అనేది ఇస్తారు. General awareness, quantitative aptitude, logical or analytical ability, English language మీద క్వశ్చన్స్ అనేవి వస్తాయి. సో టైర్ 2 చూసినట్లయితే మనకు డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. 40 మార్క్స్ అనేవి ఉంటాయి. 1 అవర్ టైం అని ఇస్తారు. సో తర్వాత మనకు ఇంటర్వ్యూ ఆర్ పర్సనాలిటీ టెస్ట్ అనేది టైర్ 3లో ఉంటుంది. 50 మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఎగ్జామినేషన్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, సో తర్వాత మనకు ఎగ్జామినేషన్ ఫీజు గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఈ యొక్క ఓబీసీ కానీ జనరల్ అభ్యర్థులు కానీ 50 రూపీస్, ఎస్సీ ఎస్టీ అండ్ ఎక్స్ సర్వీస్మెన్కి ఎటువంటి ఫీజు అనేది లేదు అని చెప్పి. సో మీరు ఇంకా ఈ యొక్క పీడిఎఫ్ని స్క్రోలింగ్ కనుక చేసినట్లయితే ఓబీసీకి సంబంధించి కొన్ని ఫామ్స్ అనేవి వస్తాయి. ఈ ఫామ్స్ మీరు ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. స్పోర్ట్స్ కోటాకి సంబంధించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పరిశీలన చేయొచ్చు. అన్ని పీడిఎఫ్ అన్ని కూడా మనకు పీడిఎఫ్లోనే ఉన్నాయి. సో వీటిని పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే మరింత సమాచారం పొందుతారు. Thank you guys, thanks for watching this video. Please like, share, subscribe.